ఓం మంగళ సువర్ణరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం జ్వాయసే నమః. ఓం యక్షకినే ఓం గజానాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓ ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతుల్య నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రము ఓం ప్రముఖాయ నమః. ఓం సు సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మో మోదకప్రియాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంత్రై నమః. ఓం విశ్వనేత్రే నమః. పూర్వకాలంలో గజాసురునికి ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని కుక్షిలో అంటే కడుపులో ఉండిపోయాడు. శివుని జాడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయాడు. గజాసురు గజాసుర ఉదర ఉదరంబులో శివుని కనుగొన్న బ్రహ్మ విష్ణువుగల విష్ణువుల గంగి విష్ణువుల గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషి సంతోషించిన వాడై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకా గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, గజాసురా, పరమశివుడు లేని ముల్లోకాలు అల్లడి అల్లాడిపోతున్నవి. నీవు నీ కుక్షియందు నిక్షేపం నిక్షిప్తం చేసుకున్న శివుణ్ణి తమ తమకిమ్మని కోరుకున్నారు. మాట మార్చకుండా గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి పరిగ్రహి పరిగ్రహించాడు. అంతటా ఆ గజాసురుడు, శివా, నీవు నా శిరస్సుకు గణ్యత గణ్యతను చేర్చుకుని నీవు నా చర్మం ధరి ధరించాలని వరం కోరుకున్నాడు. సరే అన్నాడు ఆ సర్వేశ్వరుడు. బ్రహ్మ, విష్ణు, శివ, ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. వినాయకుని జననం.
పరమేశ్వరుడు వస్తున్నాడని వార్త వార్త కైలాసంలో పార్వతికి తెలిసి అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగన స్నానానికి తయారయ్యింది. తన వం తన వంటికి నలుగు పెట్టుకొని పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపః శక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రా ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కప కాపలా ఉంచి ఎవరినీ లోపలికి రావద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురుని నుండి విముక్తిని పొంది కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికే అధిపతినని, పార్వతి భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవరివైనా వెళ్ళడానికి వీల్లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. పట్టుదల పెరిగి శివునికి కోపం వచ్చింది. ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. ఇక తాళ తాళలేక శివుడు త్రిశూలంతో బాలుని శిరస్సును ఖండించాడు. పార్వతి వచ్చి ని నిర్జీవుడైన తన బిడ్డని చూచి, నాథా, పసివాణ్ణి ఇంత దారుణంగా హింసిస్తారా అని రోదించింది. శివుని మనస్సు అర్థమయ్యింది. తన తొందరపాటుకు చింతించాడు. నీ బిడ్డని బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరిప పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పరున్నవాణ్ణి శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించారు. ఎక్కడా ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెదగ వెదగగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకొని మరణ స్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుణ్ణి చేశాడు. పార్వతి ఆనందించింది. వినాయకుడిని గజముఖం గలవాడని, గజాననుడని, వినాయకుడని, లంబోదరుడని పరిపరి నామాలతో పార్వతి తనయుడిని అల్లారి అల్లారుముద్దుగా పెంచుకు పెంచుతున్నది. వినాయకుని వినాయకునికి ఆధిపత్యము.
చంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందారమాల కంఠాంకారే కపాలమాలం చితసుందరామి దిగంబరాయ చ దిగంబరాయ నమ శివాయ చ నమ శివాయ. గాలింలో దాగిన వందన చరణం డొలాయింపాయిన రూప తుజే ప్రేమే అలింగున ఆనంద పూజిత్ భవే ఓ.
నమ. త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. అచ్యుతాం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. జై.
కాదు.
दो पकड़ पड़ी, दो नहीं।